అనుకున్నాం కదా,
మొన్న మొక్కలన్నీ కూడా <clears throat> మొత్తం కూడా పీకేసాము. ఇదిగోండి చూడండి, మొక్కలు ఇవాళంతా కూడా ఇవన్నీ కూడా సిమెంట్ చేసాము.
తడన్నాం కదా,
మొత్తం తడి కింద కూడా. ఇదిగోండి ఇదిగోండి మొత్తం కూడా చెమ్మ ఇదంతా కూడా చాలా నీళ్లు కిందకి మరి దిగిపోయాయేమో వేయడం వల్ల. ఇదిగోండి
మొత్తం క్లీన్ చేసేసాం.
మొత్తం అన్నీ కూడా క్లీన్ చేయించాను, నేనే చేశాను కష్టపడి. ఇదిగోండి
చిన్న కన్నాల్లో ఉంటే సిమెంట్ కూడా రాసేసారు.
పెట్టాను. ఇప్పుడు స్టాండ్లు కొన్నాము. ఇగో వీటికి స్టాండ్లు మొక్కలు పెట్టుకోవటానికి ఇవన్నీ కూడా.
ఓ రెండు పెట్టాం కూడా చూడండి,
ఇగోండి ఆల్రెడీ రెండు పెట్టాం, రెండు.
కింద చూపి.
ఇదిగోండి కింద స్టాండ్ చాలా బాగున్నాయి. స్టాండ్ వచ్చి 100 రూపాయలు,
120 అది, అది 70 రూపాయలు.
120. ఇది చిన్నది వచ్చేసరికి 70 రూపాయలు. ఓ బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే పర్వాలా మార్కెట్లో నన్ను అడిగితే నేను ఒకటి 1000 రూపాయలు అని చెప్పని అన్నాడు స్టీల్ది అయితే. అమ్మో అంత మన వల్ల కాదు కదా అని కొనలా. ఒకటి 1000 రూపాయలు. ఇదిగోండి అప్పుడు ఈ చెట్టు గురించే నేను పెట్టా, గన్నేరు చెట్టు అని చెప్పి అన్నాను చూసారు. ఇగో ఇదే టబ్బులో వేసా చూడండి, మొత్తం డ్రమ్ము, పెద్ద డ్రమ్ము ఇది.
మూల కనబడట్లేదు.
బాగుంది. ఇప్పుడు చూడండి కింద స్టాండ్లు పెట్టడం వల్ల ఎంత అందం వచ్చిందో. అందరూ కూడా ఈ రకంగా అందరూ కూడా ఇలా స్టాండ్లు కొనుక్కుంటే చాలా బాగుంటుంది. కింద వాటర్ కూడా కిందకి వెళ్ళిపోయి ఆరిపోతూ ఉంటుంది. చక్కగా డాబా కూడా చాలా క్లీన్గా ఉంటుంది.